అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఈరోజు రెండు అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. అందులో ఒకటి ఈఏపీసెట్, అటు తెలంగాణ ఈఏపీసెట్, ఇటువైపు ఆంధ్ర ఈఏపీసెట్, రెండు ఈఏపీ సెట్లలో కాంపిటీషన్ ఎట్లా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించబోతున్నాం. దాంతోపాటుగా IIIT ఢిల్లీలో కొత్తగా ఒక ఇంట్రెస్టింగ్ బ్రాంచ్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బ్రాంచ్ ఏంటి, ఆ బ్రాంచ్ ఎవరికి ఉపయోగపడేలా ఉంది, దాని ద్వారా లభించబోయేటువంటి అవకాశాలు ఎట్లా ఉంటాయి, ఈ అంశాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ రాయండి, దాంతోపాటుగా షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా బెల్ బటన్ని ఆల్లో పెట్టండి. AP EAPCET, TG EAPCET, engineering, agriculture, pharmacy entrance కోసం నిర్వహిస్తున్నటువంటి ఈ టెస్టుల్లో ఈసారి కాంపిటీషన్ ఎట్లా ఉంటుంది చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్కి సంబంధించి ఇప్పటి వరకు 1,12,000 అప్లికేషన్లు వచ్చినట్టుగా అధికారికంగా వెల్లడించారు. అంటే గత ఏడాదితో పోలిస్తే కాంపిటీషన్ ఎట్లా ఉంటుంది అనేటువంటి ఆసక్తి ఈ నెంబర్లు కలిగిస్తున్నాయి. ఇందులో మళ్ళీ 88,000 మంది ఇంజనీరింగ్ అడ్మిషన్ కోసం అప్లై చేసుకుంటే, ఇక ఫార్మసీ, అగ్రికల్చర్ అది బైపీ స్ట్రీమ్లో దాదాపుగా 22,000 మంది అప్లై చేసుకున్నారు. అంటే ఈసారి ఏపీలో 1,12,000 మంది అప్లై చేసుకుంటే, తెలంగాణలో ఇప్పటి వరకు దాదాపుగా 1,00,000 అప్లికేషన్లు వచ్చినట్టుగా సమాచారం. అధికారికంగా టీజీఈఏపీ సెట్ కన్వీనర్ ప్రకటించినటువంటి లెక్క అయితే కాదు, సమాచారం ఏంటంటే 1,00,000 వరకు దాదాపుగా అప్లికేషన్లు వచ్చాయి అని చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈఏపీ సెట్కి అప్లికేషన్లకి ఇంకా దాదాపు 20 రోజులు పైబడి గడువు ఉంది కాబట్టి మరిన్ని అప్లికేషన్లు రావచ్చు. ఎన్ని వచ్చినప్పటికీ కూడా గత ఏడాదితో పోలిస్తే నెంబర్ పెద్దగా పెరిగేదానికి ఆస్కారం కనిపించడం లేదు. దీనికి కారణం ఏంటంటే, గత ఏడాది ఆంధ్ర స్టూడెంట్స్ చాలామంది టీజీఈఏపీ సెట్ కూడా రాశారు. దాంతో సుమారుగా 30-40 వేల మంది వరకు ఏపీ నుంచి తెలంగాణకి వెళ్ళి స్టూడెంట్స్ అప్లై చేస్తే, దానివల్ల అక్కడ టీజీఈఏపీ సెట్కి పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళ నెంబరు బాగా పెరిగింది. అదే సమయంలో కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా కనిపించింది. కానీ ఈసారి ఆంధ్ర నుంచి టీజీకి వెళ్ళేటువంటి విద్యార్థుల సంఖ్య భారీగా తగ్గబోతోంది. సుమారు 20,000 మంది పైబడి ఈసారి ఏపీ విద్యార్థులు టీజీలో ఈఏపీ సెట్ రాసేదానికి అవకాశం లేదు.
అదే రీతిలో టీజీ నుంచి ఏపీ వెళ్ళి రాసేటువంటి విద్యార్థుల సంఖ్య కూడా బాగా తగ్గబోతోంది. గత ఏడాది దాదాపు 8 నుంచి 12 వేల మంది విద్యార్థులు రాసి ఉంటారని లెక్క. ఈసారి 2 నుంచి 3 వేల మంది కూడా టీజీ విద్యార్థులు ఏపీలో రాసే అవకాశం కూడా కనిపించడం లేదు. దాంతో ఈ నెంబర్ కూడా ఏపీ ఈఏపీసెట్లో తగ్గబోతుంది. దాంతో అక్కడ ఇక్కడ నెంబర్ తగ్గేదానికి ఆస్కారం ఉంది. అయితే ఈ నెంబర్ తగ్గడం వల్ల కాంపిటీషన్ ఎట్లుంటుంది? ఖచ్చితంగా తెలంగాణలో ఈసారి ఈఏపీ సెట్లో కాంపిటీషన్ తగ్గబోతోంది. ముఖ్యంగా టాప్ 10 కాలేజీల్లో చేరాలని, లేదంటే ఫ్రీ సీటు 10,000 మంది వరకు తెలంగాణలో ఈఏపీ సెట్ ద్వారా ఇంజనీరింగ్ స్ట్రీమ్లో ఫ్రీ సీటు దక్కేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్లో ఇప్పటి వరకు దాదాపుగా 15 నుంచి 20% వరకు ఏపీ స్టూడెంట్స్ వచ్చి చేరుతున్నారు. సో ఈసారి ఆ స్టూడెంట్స్ సంఖ్య దాదాపుగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ స్థానంలో తెలంగాణ స్టూడెంట్స్కి అవకాశం రాబోతుంది. తద్వారా కాంపిటీషన్ తగ్గబోతుంది. తెలంగాణ స్టూడెంట్స్ టాప్ కాలేజెస్ విషయంలో పోటీ చాలా తక్కువగానే ఉంటుంది. సో అక్కడ కూడా కొద్ది మేరకు తగ్గినా అది పెద్ద తగ్గుదల అయితే కాదు. కానీ తెలంగాణలో మాత్రం భారీగా కాంపిటీషన్ తగ్గబోతుంది. ఎక్కువగా ఏపీ విద్యార్థులు వచ్చి తెలంగాణలో పోటీ పడుతుంటారు కాబట్టి ఈసారి వాళ్ళందరూ పరీక్షకి అర్హత లేనట్టుగా స్థానికత విషయం అడ్డంకిగా మారింది. కాబట్టి హైదరాబాద్లోని టాప్ కాలేజెస్ విషయంలో ఎక్కువగా తెలంగాణ స్టూడెంట్స్కి అవకాశం రాబోతోంది. అంతవరకు తెలంగాణ స్టూడెంట్స్కి ప్రయోజనం దక్కబోతోంది. అదే సమయంలో ఏపీ స్టూడెంట్స్ కూడా తెలంగాణ నుంచి వస్తున్నటువంటి వాళ్ళు తగ్గినప్పటికీ ఏపీలో తెలంగాణ స్టూడెంట్స్ పోటీ చాలా నామమాత్రమే కాబట్టి ఇక్కడ పెద్దగా తగ్గదు. కానీ సంఖ్య మాత్రం, పోటీ పడేటువంటి విద్యార్థుల సంఖ్య మాత్రం తగ్గుతోంది. సో టైర్ 2 కాలేజెస్ విషయం వరకు కూడా తెలంగాణ నుంచి వచ్చేటువంటి విద్యార్థుల పోటీ తగ్గుతుంది కాబట్టి టైర్ 1 మినహా టైర్ 2 విషయం వరకు తెలంగాణ స్టూడెంట్స్ పోటీ ఏపీ విద్యార్థులకి కాసింత తగ్గవచ్చు, అంతవరకు మినహాయింపు ఉంటుంది. ఇది ఈసారి ఏపీ తెలంగాణ ఈఏపీ సెట్ల వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఇదే సేమ్ బైపీ స్ట్రీమ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వర్తిస్తుంది. అగ్రికల్చర్, ఫార్మసీ వంటి కాలేజీల్లో టాప్ కాలేజీల్లో చేరేదానికోసం ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణలో ఎక్కువ మంది ప్రయత్నించేవారు కాబట్టి ఈసారి ఆ పోటీ లేకపోవడం తెలంగాణ స్టూడెంట్స్కి మేలు చేస్తుంది. అదే సమయంలో ఏపీ వరకు సంఖ్య తగ్గుతుంది అనేటువంటి అంచనా ఉంది. గతంతో పోలిస్తే ఈసారి ఫార్మసీ వైపు మోజు తగ్గబోతోంది. నర్సింగ్ వైపు ఎక్కువ మంది రాసేదానికోసం అవకాశం ఉంది. పైగా ఈసారి ఏపీలో నర్సింగ్ స్టూడెంట్స్కి విడిగా ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించబోతున్నారు.
కాబట్టి నర్సింగ్ కోసం ఈఏపీ సెట్కి అటెండ్ అయ్యేటువంటి స్టూడెంట్స్ సంఖ్య కూడా తగ్గబోతోంది. తద్వారా ఏపీలో ఫార్మసీ లేదంటే అగ్రికల్చర్ వైపు కాంపిటీషన్ తగ్గుదల స్పష్టంగా ఉండబోతోంది. బైపీ స్ట్రీమ్ స్టూడెంట్స్కి చాలా స్పష్టమైనటువంటి ఈ విషయం కనిపించబోతోంది అనేటువంటి అంచనాలు అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. ఇది ఈఏపీ సెట్ టీజీ ఏపీకి సంబంధించి. మరొక కీలకమైనటువంటి అప్డేట్ ఏంటంటే Delhi IIIT, Indraprastha Institute of Information Technology, IIIT Delhi అని పిలుస్తూ ఉంటాం. ఆ IIIT ఢిల్లీలో ఈ ఏడాది నుంచి కొత్త కోర్సు ఒకటి ప్రవేశపెట్టబోతున్నారు. ఈ కోర్సు ఏందో తెలుసా? ఆసక్తి ఏంటంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఎకనామిక్స్ని మిక్స్ చేస్తున్నారు. రేర్ కాంబినేషన్ CS economics, చాలా ఇంట్రెస్టింగ్ బ్రాంచ్ ఒకటి ఈ ఏడాది నుంచి అందుబాటులో రాబోతుంది. ఎకనామిక్స్ హ్యుమానిటీస్లో భాగంగా ఆర్ట్స్ స్టూడెంట్స్ చదువుకునేటువంటి ఎకనామిక్స్ని తీసుకొచ్చి ఇంజనీరింగ్ స్ట్రీమ్లో కంప్యూటర్ సైన్స్లో మిక్స్ చేయడం అనేటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి డెవలప్మెంట్. దీన్ని ఈ బ్రాంచ్ని 4 years కోర్సుని Indraprastha Institute of Information Technology IIIT Delhi అందుబాటులో తీసుకురాబోతుంది. josaa కౌన్సిలింగ్లో సీట్లు కేటాయిస్తారు. జేఈ మెయిన్స్ స్కోర్ ఆధారంగానే సీట్లు దక్కబోతున్నాయి. IIIT ఢిల్లీలో josaa కౌన్సిలింగ్లో ఈ సిఎస్ ఎకనామిక్స్లో సీట్లు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి కేటాయించబోతున్నారు. ఇది చాలా మంచి కాంబినేషన్గా చాలామంది ఎక్స్పర్ట్ చెప్తున్నారు. ఈ కాంబినేషన్లో సీటు సాధించి ఆ కోర్సు కంప్లీట్ చేస్తే అటు బ్యాంకింగ్, ఫైనాన్స్ సెక్టారుతో పాటుగా ఇటు కంప్యూటర్ IT రంగంలో కూడా రెండు వైపులా అవకాశాలకి ప్రయత్నించవచ్చు. అటు మార్కెటింగ్ వైపు, ఇటు కంప్యూటర్స్ వైపు, IT రంగంలో కూడా రెండు వైపులా ఎటు మొగ్గు ఉంటే అటువైపు మళ్ళీ దానికోసం ఈ కోర్సు ఉపయోగపడుతుంది అంటూ చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఇలాంటి కీలకమైనటువంటి ఈ బ్రాంచ్ వైపు ఈసారి స్టూడెంట్స్ మోజును బట్టి భవిష్యత్తులో మరిన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. చాలా రేర్ కాంబినేషన్గా మార్కెట్ వర్గాలు అయితే చాలా మంచి కాంబినేషన్గా కూడా చెప్పుకొస్తున్నారు. మరి అది ఎంతవరకు నిజంగా ఎక్స్పర్ట్స్ని ఆ రీతిలో తయారు చేస్తుంది, ఆ బ్రాంచ్ ఎంతవరకు స్టూడెంట్స్ నుంచి ఆదరణని పొందుతుంది చూద్దాం. మరి ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.